పారిశ్రామికవేత్తల్లో నమ్మకం ప్రోది చేసేందుకు ఆర్థికాభివృద్ధి మండలిని పునరుద్ధరిస్తున్నామని మంత్రి నారా లోకేష్ తెలిపారు. విశాఖలో నిర్వహించిన సీఐఐ ఇన్ఫ్రాస్ట్రక్చర్ సదస్సులో పాల్గొన్న ఆయన పరిశ్రమలకు కావాల్సిన మౌలిక సదుపాయాల కల్పనకు ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నట్లు చెప్పారు. విశాఖను IT, electronic హబ్గా తీర్చిదిద్దే దిశగా అడుగులు వేస్తున్నామన్నారు. గతంలో వెళ్లిపోయిన కంపెనీలను తిరిగి తెచ్చేందుకు సంప్రదింపులు జరుపుతున్నట్లు చెప్పారు. 100 రోజుల్లో కొత్త పారిశ్రామిక విధానం తీసుకువస్తామని మంత్రి ప్రకటించారు.
5 సంవత్సరాలు మేము ఇబ్బంది పడ్డాం. రెన్యూబుల్ ఎనర్జీ సమ్మిట్కి బాబు గారు వెళ్ళినప్పుడు అదే ప్రశ్న అందరూ అడిగారు. మీరు అన్ని బాగా చేస్తారు సార్, అన్ని సెట్ చేస్తారు, మీరు మమ్మల్ని ప్రోత్సహిస్తారు, మమ్మల్ని వెనకాల పరిగెత్తిస్తారు, మళ్ళీ పొరపాటున సైకో వస్తే మళ్ళీ మా పరిస్థితి ఏంటి? ఇది ప్రజలు కూడా గమనించాలా. ఎందుకంటే ఇట్లా ఒక సైకో అనే వ్యక్తి ముఖ్యమంత్రి అయినప్పుడు రివర్స్ టెండరింగ్ పేరుతో ఆ రోజు పీపీఎల్ క్యాన్సిల్ చేసి మొత్తం గందరగోళం సృష్టించాడు. దానివల్ల ఈరోజు కరెంట్ ఛార్జీలు కూడా పెరిగినాయి, పారిశ్రామికవేత్తలు కూడా ఇబ్బంది పడ్డారు. ఇప్పుడు లూలు గ్రూప్ లాంటి వ్యక్తులు ఇంకా ఆంధ్ర రాష్ట్రానికి వైపు వచ్చేదానికి కొంచెం ఆలోచిస్తున్నారు, భయపడుతున్నారు. ఎందుకంటే పొరపాటున మళ్ళీ అతను వస్తే ఏంటని. First of all economic development బోర్డుని రివైవ్ చేస్తున్నాం, మళ్ళీ ఇండస్ట్రీని తీసుకెళ్లి జీఏడీలో పెట్టాం. ఒక IT company, ఒక పెద్ద IT company, దాదాపు 1500 మందికి ఉద్యోగాలు కల్పిస్తారు. రాబోయే 5 సంవత్సరాలు 20,000 మందికి ఉద్యోగాలు కల్పించే కంపెనీకి గతంలో కనీసం వీధి దీపాలు వేయలేదు, వాళ్ళకి కావాల్సిన బస్ సౌకర్యాలు అందజేయలేదు. అవన్నీ కూడా క్లియర్ చేశారు. ఎందుకంటే వీళ్ళు మన బ్రాండ్ అంబాసిడర్స్గా ఉంటారు. సో రాబోయే 100 రోజుల్లో ఫస్ట్ 100 డేస్ ఉన్నది సెట్ చేసి రాబోయే 100 రోజుల్లో పాలసీ, IT policy అంటే ఒక IT policy, GCC policy లాంటివన్నీ తీసుకొచ్చి మేము ప్రజల ముందర పెడతాం, పారిశ్రామికవేత్తల ముందర పెడతాం, రోడ్ షోలు చేస్తాం. అండ్ రాబోయే 100 రోజుల్లో పెద్ద ఎత్తున IT సంబంధించిన పెట్టుబడులు తీసుకున్న లక్ష్యంతో మేము పనిచేస్తాం.